స్థానిక బాలాజీ నగర్ మినీ బైపాస్ లోని P.T. Gopalachari and co BPCL పెట్రోల్ బంక్ నందు భారత్ పెట్రోలియం ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా 1 లీటర్ ఇంజిన్ ఆయిల్ మార్చుకుని వినియోగదారులకు ఇంజిన్ ఆయిల్ మార్పిడి ఉచితంగా చేస్తూ 1 లీటర్ పెట్రోల్ను ఉచితంగా అందించే స్కీమ్ను ప్రవేశపెడుతున్నట్టు, ఈ స్కీమ్ ఫిబ్రవరి నెల ఆఖరి వరకు అందుబాటులో ఉంటుందని, భారత్ పెట్రోల్ ఆవిర్భవించి 100 సంవత్సరాలైనా తాము గత 95 సంవత్సరాల నుంచి భారత్ పెట్రోలియం డీలర్స్గా ఉన్నామని, ఈ 95 సంవత్సరాలు తమ పూర్తి సహాయ సహకారాలు అందించి ఆదరించిన ప్రతి ఒక్క వినియోగదారులకు తమ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ స్కీమ్ని వినియోగదారులందరూ విరివిగా ఉపయోగించుకోవాలని చెప్పి పెట్రోల్ బంక్ యజమాని P.T. Gopalachari తెలియజేశారు.
ఈరోజు భారత్ పెట్రోలియం స్థాపన రోజు, అంటే భారత్ పెట్రోలియం ఫౌండేషన్ డే. 1976 దాకా బర్మా షెల్గా ఉన్న భారత్ పెట్రోలియం 1976లోనే భారత్ పెట్రోలియంగా అవతరించింది. ఈరోజు ఫౌండేషన్ డే. మరి మా కంపెనీ సంగతి అయితే మాది P.T. Gopalachari and Sons, Bharat Petroleum dealers. మేము బర్మా షెల్ కాలం నుంచి దాదాపు ఒక 100 సంవత్సరాల నుంచి పెట్రోల్ పంప్ ఓనర్లుగా ఉన్నాం. ఇక్కడ భారత్ పెట్రోలియం కార్పొరేషన్తో మాది విడరాని బంధం మాది. మేము మా కంపెనీ కానీ మేము కానీ కస్టమర్ సాటిస్ఫాక్షన్కి మంచి సర్వీస్ ఇస్తూ, నాణ్యమైన సరుకులు ఇస్తూ ఇన్ని సంవత్సరాల నుంచి మర్యాదను కాపాడుకుంటూ వస్తూ ఉన్నాము. మా కస్టమర్ దేవుళ్ళు కూడా మమ్మల్ని గత 95 సంవత్సరాలుగా ఆదరిస్తూ ఉన్నారు. వాళ్ళకందరికీ ప్రథమంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పోతే ఇప్పుడు ఈ ఫౌండేషన్ డే సందర్భంగా భారత్ పెట్రోలియం కార్పొరేషన్ వారు దీని మేరకు మేము ఇక్కడ ఒక స్కీమ్ అనేది నడపడం జరుగుతుంది. ఇక్కడ ఇంజిన్ ఆయిల్ పట్టుకునే వాళ్ళకి ఫ్రీగా ఇంజిన్ ఆయిల్ మార్చడము మరియు ఇంజిన్ ఆయిల్ పట్టుకున్న వాళ్ళకి ఉచితంగా 100 రూపాయలకి పెట్రోల్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఫిబ్రవరి ఆఖరి దాకా ఈ స్కీమ్ ఉంటుంది. కావున కస్టమర్లందరూ దీన్ని సద్వినియోగం చేసుకొని లాభపడవలసిందిగా కోరుకుంటున్నాను.
మీ పేరు సార్?
నా పేరు P.T. Jagannatham అండి, ప్రొపరేటర్ P.T. Gopalachari and Sons.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.